రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా యంగ్ ఇండియా పోలీస్ స్కూల్స్ని ప్రారంభించింది. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ను కేటాయించింది. ఈ రాష్ట్రంలో పోలీస్ స్కూల్ అనేది ఒక ఘనతగా చెప్పుకునే విధంగా ఉండాలా, దాని స్టాండర్డ్స్ ఒక అద్భుతమైన రీతిలో ఉండాలా. ఆర్మీ స్కూళ్ళకు మించి, నావీ స్కూళ్ళకు మించి, డిఫెన్స్ స్కూళ్ళకు మించి ఈ యొక్క పోలీస్ యొక్క స్కూల్స్ ఉండాలని పోలీసులు, ఉన్నతాధికారులు, అధికారులందరికీ కూడా వారి పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ని ఏర్పాటు చేయడం ఎంతో ఆనందకరం. ఈ రాష్ట్రంలో కేవలం ఈ యొక్క పోలీసు కుటుంబానికి సంబంధించిన స్కూల్లే ఏర్పాటు చేయాలా, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అదే రీతిలో మంచి ఫౌండేషన్ ఉన్న స్కూల్స్ మీరు ఎందుకు ఏర్పాటు చేయరని మా విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మిమ్మల్ని అడుగుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో చూసినట్లయితే ప్రభుత్వ పాఠశాలలకు వెళ్తే అవన్నీ కూడా ఆ యొక్క మరుగుదొడ్లు కానీ అక్కడ ఉన్న టాయిలెట్స్, బాత్రూమ్స్ అన్నీ చూస్తే దానిలో ఒక క్షణం కూడా పోయి మనము చూడ్డానికి ఇష్టపడిన రీతిలో ఉంటాయి. అట్లాంటి స్కూళ్ళు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. వాటిని బాగు చేయమని రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము సూచిస్తున్నాం. మీ ప్రేమ, మీ యొక్క ఏదైతే అభివృద్ధి చేయాలనుకున్నారో ఈ యొక్క రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక కుటుంబ సభ్యుల్లా చూడాలా. ఒక అధికారుల కుటుంబానికి సంబంధించి పోలీస్ స్కూల్నే పెడతాం, వాటినే డెవలప్ చేస్తాం అన్నది మీ మూర్ఖత్వం అవుతుంది. ఈ రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఉన్నతంగా చూడాలన్నది మీ ఆలోచన కావాలా, అంతేగాని కేవలం ఈ యంగ్ ఇండియా స్కూల్స్నే మేము అభివృద్ధి చేస్తాం అన్నది మీ ఆలోచన విరమించుకోవాలా. మీరు ఏదైతే మహీంద్రా గారిని దీనికి చైర్మన్కి పెట్టారో అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ స్కూల్కి కూడా అక్కడ లోకల్లో ఉన్నటువంటి మరి వ్యాపారవేత్తలు కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు కానీ ఆ స్కూళ్ళకి టైఅప్ చేయండి. ఓ యంగ్ ఇండియా స్కూళ్ళకు మాత్రమే నేను ఇది ఇస్తా అంటే కుదరదు. నిజంగా నీకు అందరి మీద అంత ప్రేమ ఉన్నట్లయితే బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుతున్న స్కూళ్ళన్నింటి కూడా డెవలప్ చేయి. ఆ స్కూళ్ళకి డబ్బులు కేటాయించడం, వాటన్నింటిని నిర్మిస్తాము, ప్రతి జిల్లాలో రెండు వందల స్కూళ్ళు నిర్మిస్తామని మాటలు చెప్పడం కాదు. ఇది ఎంత త్వరగా నువ్వు పూర్తి చేసావో ఆ స్కూల్స్ అన్ని కూడా అంతే త్వరగా పూర్తి చేయి. ఆ స్కూళ్ళన్నిటికి కూడా అదే విధంగా చైర్మన్ ఏర్పాటు చేయి. ఏ జీవీకే గారినో, లేకపోతే ఏ దివీస్ ల్యాబోళ్ళనో, ఏ రెడ్డిస్ ల్యాబోళ్ళనో, ఏదో అపోలో వాళ్ళనో దానికి ఉన్నటువంటి మెంబర్స్ని దీని మెంబర్స్గా డైరెక్టర్లే చెయ్యి. ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాలని, ప్రభుత్వ కళాశాలను, జూనియర్ కళాశాలను అన్నింటినీ కూడా ఈ యొక్క చైర్మన్లతోనూ, ఈ యొక్క బిజినెస్ వ్యాపారవేత్తలతోనూ ఆ స్కిల్స్ని వాళ్ళకి ఇచ్చేటట్టుగా వాళ్ళతో కూడా క్లాసులు చెప్పించు. ఆల్రెడీ ఎవరైతే అధికారులుగా, ఉన్నతాధికారులుగా ఉన్నారో ఆ యొక్క పోలీస్ కుటుంబాలకి వాళ్ళ కుటుంబంలో ఉన్న పిల్లలు ఏ విధంగా చదువుకోవాలనేది వాళ్ళకు ఒక ధ్యాస, ఒక ఆలోచన విధానము, ఒక గైడ్లైన్స్ అన్నీ ఆ కుటుంబానికి ఆ అధికారులు అప్పుడప్పుడన్నా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడల్లా సమయాన్ని వెచ్చించి ఆ ఇస్తారు. కానీ నేడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే రైతుల బిడ్డలు ఉన్నారో, ఏదైతే కూలీ బిడ్డలు ఉన్నారో, ఎవరైతే చెమటోర్చి పనిచేస్తున్నారో వారి బిడ్డలందరూ కూడా ఈ ప్రభుత్వ పాఠశాల చదువుతున్నారు.
వాళ్ళకి కావాల గైడ్లైన్స్, వాళ్ళకి కావాల సరైన రూటు, ఏ విధంగా వాళ్ళ జీవితంలో ఎదగాలన్నది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ అయితే కార్పొరేట్ కంపెనీస్ ఉన్నాయో దానిలో ఉన్నటువంటి మెంబర్లందరినీ కూడా ఈ యొక్క పాఠశాలలో వాళ్ళ డైరెక్టర్షిప్లో చేయండి, వాళ్ళ మెంబర్స్ చేయండి, వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందేటట్టుగా ఒక రూపు తీర్చిదిద్దామని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. ఈరోజు మీరు అంటున్నారు ఈ యొక్క సైనిక్ ఏదైతే మన యంగ్ ఇండియా పోలీస్ స్కూల్స్ ఉన్నాయో వాటికి ఫండ్స్ మీరు తెచ్చుకోండి, నేను ఉన్నంతకాలం నేను ఫండ్స్ వచ్చినట్టు చేస్తా. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థలు ఏవైతే ఉన్నాయో IT కంపెనీలు కానీ ఫార్మా కంపెనీలు కానీ వాళ్ళందరి దగ్గర నుంచి మీరు డబ్బులు తెచ్చుకోండి. వాళ్ళ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు ఇవ్వాల్సిన ఫండ్స్ అన్ని కూడా మీ యొక్క ఏ పోలీస్ అకాడమీ స్కూల్స్ ఏవైతున్నాయో వాటికి మీరు కేటాయించుకోండి, వారి నుంచి మీరు ఎంత కావాలంటే అంత మీరు తీసుకోండి అని మీరు వాళ్ళకి చెప్తున్నారు కదా. అదే రీతిలో ఈ ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో కూడా మీరు ఇప్పించండి, వాటికి కూడా కార్పస్ ఫండ్ క్రియేట్ చేయండి. వాటంతట అవి ఎదిగేందుకు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఖర్చు పెట్టుకుని వాళ్ళ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకునేందుకు వాళ్ళకి సహకరించండి. మీ ప్రేమ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరిపైన ఉండాలా. మా ఉద్దేశం నిజంగా నువ్వు అట్లా చేయాలనుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళను నిర్మూలించు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళల్లో కూడా విద్య అంతా మొత్తం కూడా ఫ్రీ అయ్యేటట్టు చెయ్యి, దీని మీద నీ దృష్టి కేంద్రీకరించు. కార్పొరేట్ స్కూల్స్ అన్నీ మరి ఈ యొక్క ప్రజల దగ్గర నుంచి డబ్బంతా దండుకునేటట్టుగా వాళ్ళకి మీరు సహకరించుకుంటూ ఈ రాష్ట్రంలో పదకొండు వేల ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయని మీరు చెప్తున్నారు, ఇరవై ఆరు వేల ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయని చెప్తున్నారు. కానీ పదకొండు వేల పాఠశాలలు ఉన్నటువంటి వాళ్ళలో ముప్పై ఆరు లక్షల మంది చదువుతున్నారని అంటున్నారు. అదే ప్రభుత్వ పాఠశాలకు వచ్చేసరికి ఇరవై ఆరు వేల పాఠశాలలు ఉన్నా కూడా దానిలో పద్దెనిమిది లక్షల మంది చదువుతున్నారు అంటున్నారు. ఎందుకు ఈ తేడా? మరి వాటన్నిటిని కూడా మీరు అభివృద్ధి చేయాలా? వాటన్నిటిని కూడా ఈ జనమందరూ కూడా ఆ యొక్క ప్రభుత్వ పాఠశాల చేసేటట్టుగా తీర్చిదిద్దు, ఈ కార్పొరేట్ వ్యవస్థని అంతమొందించు. దీని మీద నీ ఫోకస్ పెట్టి పనిచేయి. కేవలం నీ గొప్పలు చెప్పుకోవడం కోసము ఏదో గాంధీ గారు పెట్టిర్రు ఆ రోజు యంగ్ ఇండియా అని ఆ రోజు రాశారు, ఆ పత్రిక ఉన్నది యంగ్ ఇండియా అని నువ్వు వాళ్ళ దగ్గర నుంచి ఏదో తీసుకున్న నాలెడ్జ్ లాగా చెప్తున్నావు. నీకున్న నాలెడ్జ్ ఏంది, నీ జ్ఞానం ఏందో అందరికి ప్రజలందరికీ తెలుసు. ఏదో రాహుల్ గాంధీని మెప్పించడానికో సోనియా గాంధీని మెప్పించడం కోసము యంగ్ ఇండియా అంటే మహాత్మా గాంధీ ఉన్న ఆలోచన అది, ఆయనకున్న ఆలోచన ఈరోజు నేను పెడుతున్నా. ఆ రోజు వచ్చిన పత్రికలో ఆ పత్రిక పేరే యంగ్ ఇండియా కాబట్టి ఈ రాష్ట్రంలో యంగ్ ఇండియా తరపున ఈ పోలీస్ అకాడమీలో ఉన్నటువంటి విద్యార్థులందరూ మరి బాగా నాలెడ్జ్ సంపాదించుకోవాలని ఏదో కథలు చెప్తున్నావు. ఈ కథలు నువ్వు మీ యొక్క అధికారుల పిల్లలకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి, ప్రతి విద్యార్థికి, ప్రతి కుటుంబానికి కూడా చేరే రీతిలో నువ్వు చేయాలని విద్యార్థుల రాజకీయ పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కల్లుబల్లి మాటలు చెప్పి మాటల్లో ముంచి రాష్ట్ర ప్రజల్ని వాళ్ళ ఆలోచన విధాన్ని మరి ఆలోచించకుండా చేస్తున్నావు. ఇంతటితో నీ ఆలోచన విధాన్ని ఆపి ఈ రాష్ట్రంలో పూర్తిగా ఉచితంగా విద్యను అందించేటట్టుగా ఒక ప్రణాళికను రచించు, దాన్ని ముందుకు ఇంప్లిమెంట్ చేయి. అప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళలో స్కిల్ ఇంప్లిమెంట్ అవుతుంది. ఆ ఇంప్రూవ్ అయిన స్కిల్తో వాళ్ళు వాళ్ళ జీవితాన్ని అభివృద్ధి పదంలో నడుపుకుంటారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చోబెడతారు. నువ్వేదైతే పెట్టాలనుకుంటున్నావో ఈ యొక్క పథకాలన్నింటినీ కూడా రద్దు చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చొని వాళ్ళ తల్లిదండ్రులు చూసుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆలోచన ప్రభుత్వ స్కూళ్ళలో, ప్రభుత్వ కళాశాలలో కూడా ఇంప్లిమెంట్ చేసి ఈ యొక్క ప్రైవేట్ కళాశాలను, ప్రైవేట్ స్కూళ్ళన్నింటినీ కూడా నిర్మూలించాలని, ఈ దోపిడీని అరికట్టాలని, కార్పొరేట్ స్కూల్లో విధానాన్ని ఈ యొక్క ప్రభుత్వ స్కూళ్ళలో ఇంప్లిమెంట్ చేయాలని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం.